కానన్న అన్న.
Sir sir sir.
ఆయనకేం తెలియదు, ఆయనకు తెలియదు. మమ్మల్ని అడగాలి మీరు. ఆయనకేం తెలియదు, మమ్మల్ని అడుగురు.
ఎందుకు సార్, మెల్లగా మాట్లాడు.
ఆయన భయపడతారు మీరు అట్లా మాట్లాడితే.
అసలు పిరికోడు ఆయన.
ఉన్నది లేదా అంటే మేము వెళ్ళిపోతాం అంటారు, టైం వేస్ట్ అంటే మెట్పల్లి వెళ్ళాలి కదా.
మొత్తం ఒక రౌండ్ వేసుకోరు కదా, ఉందో లేదో మీకు ఏర్పడుతుంది కదా.
ఆయన ఐడియా ఉంటుంది కదా.
ఆయనకు తెలియదు, ఆయన తెలియదు. మీరు కావాలంటే ఒక రౌండ్ వేసి రండి మొత్తం.
సరే, ఛాన్స్.
లైన్లోనే ఉంది.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 21st September 2024 శనివారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి హైదరాబాద్ నుండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2012 11 నెలల తయారైంది. 2013 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2038 ఏడో సారీ 2028 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే దీనికి ఎలాంటి ట్యాక్సీ కట్టాల్సిన అవసరం లేదు. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. రంగారెడ్డి జిల్లా, AP 28 registration. Telangana Andhra Telangana Andhra ఎవరికైనా పనిచేస్తుంది. 1,75,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. రీడింగ్ 1,75,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బండికి చిన్న చిన్న గీతలు పడ్డాయి, అంతకు మించి బండ్లే. ఏ పీసు రిప్లేస్ కాలే, ఇక్కడ రస్టింగ్ లేదు. 1.6 litre diesel engine, manual transmission. బండికి four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, చాబీ స్టార్ట్ ఉంటుంది, రియర్ ఏసీ కూడా వస్తుంది. టైర్లు నాలుగిటికి నాలుగు 30-40% మాత్రమే ఉన్నాయి. ఇది champion gold colour, 1.6 diesel engine, manual transmission. Customer ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. Volkswagen Vento comfort line, 1.6 diesel engine ఇది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకి అనుకూల కాల్ చేయండి.
నా కార్ కలర్ అయినా పర్లేదు, అయినా పర్లేదు, సిల్వర్ అయినా పర్లేదు.
మొత్తం చూపెట్టు.
రైట్ అప్రాన్ ఓకే. చేసి నెంబర్ కూడా మంచిగా ఉంది. చేసి పొజిషన్ కూడా ఓకే. లెఫ్ట్ అప్రాన్ కూడా షోరూమ్తో నచ్చిన అప్రాన్ ఉంది. బానట్ కూడా షోరూమ్తో నచ్చిన బానటే ఉంది. ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు. బంపర్లకి అయితే చిన్న చిన్న డ్యామేజ్, ఒక బంపర్ అయితే ఒకటైతే డ్యామేజ్ ఉంది. 2012 మోడల్. డోర్లు కూడా అన్ని వర్జన్ ఉన్నాయి, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. 1,72,210 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. నార్మల్ ఏసీ ఉంటుంది. కంఫర్ట్ లైను, కంపెనీ వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్ దీంట్లో. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి అయితే హైదరాబాద్ నుంచి మనడానికి అమ్మడానికి వచ్చింది. బీడింగ్లు అన్నీ వర్జన్.
డిక్కీ కూడా ఒరిజినల్, ఎక్కడ డిక్కీ డ్యామేజ్ కూడా లేదు. కంపెనీతో వచ్చిన పేస్ట్తోనే ఉంది మొత్తం. 1,72,000 తిరిగింది sir. Vento comfort line, complete showroom track ఉంది బండి. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు బండి. కంపెనీ పేస్ట్తోనే ఉంది మొత్తం. డిక్కీ లోపల కూడా డిక్కీ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ బానట్ నుంచి పడితే డిక్కీ వరకు అన్ని పీసులు అన్ని షోరూమ్తో నచ్చిన పీసులే ఉన్నాయి. Vento comfort line. వెనక టైర్లు వచ్చేసి 20% ఉన్నాయి సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి అయితే ఒక 50-60% వరకు ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినల్గా ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,90,000 చెప్తుంది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురి అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. 2012 11 రిజిస్ట్రేషన్, 2012 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2013 7 నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,90,000 చెప్తున్నాడు. Volkswagen Vento comfort line, 1,72,210 kilometre తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,90,000 చెప్తున్నాడు. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.